Hi EAPCET, BiPC EAPCET and students, parents, welcome back to my channel. ఏపీకి సంబంధించిన బైపీసీ కౌన్సిలింగ్ మరి ఆల్రెడీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ఆల్మోస్ట్ అలా అయిపోయిందమ్మా. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అవుతుంది. మరి ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్స్ కూడా తెలుసు, ఎంబీబీఎస్ సీటు వచ్చిందా లేదని తెలుసు. ఎవరైతే నీట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ BiPC, MPC, BiPC students EAMCET BiPC ఎవరైతే రాస్తారో they are eligible for the మరి దీనికి సంబంధించిన pharma admission into engineering pharmacy courses బైపీసీకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఫార్మసీ కోర్సెస్ ఎంపీ మరి as per notification B Pharmacy, Pharma D have been allotted. Separate notification త్వరలో మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎంసెట్ త్వరలో బి ఫార్మసీ నోటిఫికేషన్ అయితే వచ్చే. This is update అనమాట. ఇది ఆల్రెడీ కూడా మరి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. త్వరలో separate notification will be issued shortly for conducting counselling for these courses. ఇది అప్డేట్ అయితే ఇచ్చాం. త్వరలో మనకి త్వరలో మరి బీ ఫార్మసీ కౌన్సిలింగ్ వచ్చే అవకాశం ఉంది. All the best friend, thank you, bye.